వాళ్ళ రైతులకు మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం బేషరతుగా అందరు రైతులకు రుణమాఫీ అయ్యే వరకు పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రైతులు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెప్పి భ్రమలు పెడితే భ్రమలు నమ్మకుండా పెద్ద ఎత్తున రైతులు వచ్చేసి రైతులు నిరసన చెప్తే ప్రభుత్వం కూడా దిగి వచ్చి వాళ్ళ రుణమాఫీ డబ్బులు వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఎవరికైతే రుణమాఫీ రాలేదో వాళ్ళు తప్పకుండా రేపు జరిగే కార్యక్రమంలో పాల్గొనాలి. అదే మాదిరిగా మరి ఈరోజు రైతులకు ఇవ్వాల్సిన రైతు బంధు అమౌంట్ అంతా కూడా ఇస్తలేరు కాబట్టి, అది ఇస్తలేరు కాబట్టి ఇప్పటివరకైతే ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. పోయిన సీజన్లో ఇచ్చినా, రబీలో ఇచ్చినా, ఎప్పుడు ఇచ్చిందంటే పంటలు కోసుకున్న తర్వాత కొంతమందికి ఇచ్చారు, లాస్ట్ కొంతమందికి ఇచ్చారు. ఇప్పుడైతే వాళ్ళు షరతులు పెట్టి ఆ రైతు రుణమాఫీ కూడా, రైతు బంధు కూడా భరోసాగా మార్చి 7,500 ఇస్తామన్నారు. పేద రైతులకు ఇవ్వమని చెప్పేసి వాళ్ళు కంకణం కట్టుకొని మాట్లాడుతున్నారు. ఎందుకంటే అసైనీలకు వచ్చిన భూములన్నీ కూడా పాడుపత్తర భూములు వచ్చినాయి కాబట్టి వాళ్ళు పంట పెట్టుకోరు కాబట్టి పంట పెట్టుకొని భూములకు మేము ఇవ్వమని చెప్పేసి బాజాప్తా ఈ కాంగ్రెస్ పార్టీ మినిస్టర్లు కానీ అందరు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ రైతు భరోసా కూడా వాళ్ళు అప్పుడు మాట ఇచ్చినప్పుడు బేషరతుగా అందరికి ఇస్తామని మాట ఇచ్చారు. అది కూడా అందరికి ఇచ్చే వరకు కూడా పోరాటం చేసే కొరకు మేము ముందుకు నడుస్తున్నాం. కాబట్టి రైతులు రావాలి, రైతులు వాళ్ళకి ఏమేమి నష్టం జరిగిందో అక్కడ మాకు వివరించి చెప్పాలి. మేము రాసుకుంటాము, ఎంతమంది రైతులకు రాలేదో రాసుకొని ప్రభుత్వంతో పోరాటం చేసి రైతులకు ఇప్పించే ఏర్పాటు చేస్తాం. కాబట్టి రైతులందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. నారాయణఖేడ్ పట్టణంలోని రాజీవ్ చౌరస్తా, అంబేద్కర్ చౌరస్తా దగ్గర రైతులకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేస్తామని చెప్పేసి మాట ఇచ్చి ఎగ్గొట్టిండ్రు. 41,000 కోట్లు చేస్తామన్నారు, తర్వాత 31,000 కోట్లు చేస్తామన్నారు, ఎన్నో డేట్లు ఇచ్చారు, డేట్లు మార్చేసారు. చివరికి 18,000 కోట్లు ఇచ్చేసి అయిపోయింది రుణమాఫీ మొత్తం కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి ఆ పొట్టాయన మన రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోటు దొంగ మరి మా హరీష్ రావు మీద హేళన చేసి మాట్లాడిండు. చివరికి తేలింది ఏంటంటే ఆయన మంత్రివర్గ సభ్యులే చెప్తున్నారు ఏమని, రుణమాఫీ పూర్తి కాలేదు, ఇంకా రైతులకు ఇవ్వాలని చెప్తున్నారు. అంత అయిపోయిందని ఆయన డబ్బాలు కొట్టుకుంటే వీళ్ళు ఇంకా కాలేదని చెప్తున్నారు. ఇంకా చేస్తాము, అది చేస్తాం, ఇది చేస్తామని మభ్య పెడుతున్నారు. వాళ్ళకి ఇచ్చే ఉద్యమానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ రైతులకు మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం బేషరతుగా అందరికీ అందరు రైతులకు రుణమాఫీ అయ్యే వరకు పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రైతులు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెప్పి భ్రమలు పెడితే భ్రమలు నమ్మకుండా పెద్ద ఎత్తున రైతులు వచ్చేసి రైతులు నిరసన తెలిపితే ప్రభుత్వం కూడా దిగి వచ్చి వాళ్ళ రుణమాఫీ డబ్బులు వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఎవరికైతే రుణమాఫీ రాలేదో వాళ్ళు తప్పకుండా రేపు జరిగే కార్యక్రమంలో పాల్గొనాలి. అదే మాదిరిగా మరి ఈరోజు రైతులకు ఇవ్వాల్సిన రైతు బంధు అమౌంట్ అంతా కూడా ఇస్తలేరు కాబట్టి, అది ఇస్తలేరు కాబట్టి ఇప్పటివరకైతే ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. పోయిన సీజన్లో ఇచ్చినా, రబీలో ఇచ్చినా, ఎప్పుడు ఇచ్చిందంటే పంటలు కోసుకున్న తర్వాత కొంతమందికి ఇచ్చారు, లాస్ట్ కొంతమందికి ఇచ్చారు. ఇప్పుడైతే వాళ్ళు షరతులు పెట్టి ఆ రైతు రుణమాఫీ కూడా, రైతు బంధు కూడా భరోసాగా మార్చి 7,500 ఇస్తామన్నారు. పేద రైతులకు ఇవ్వమని చెప్పేసి వాళ్ళు కంకణం కట్టుకొని మాట్లాడుతున్నారు. ఎందుకంటే అసైనీలకు వచ్చిన భూములన్నీ కూడా తాడుపత్ర భూములు వచ్చినాయి కాబట్టి వాళ్ళు పంట పెట్టుకోరు కాబట్టి పంట పెట్టుకొని భూములకు మేము ఇవ్వమని చెప్పేసి బాజాబ్తా ఈ కాంగ్రెస్ పార్టీ మినిస్టర్లు కానీ అందరు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ రైతు భరోసా కూడా వాళ్ళు అది కూడా అందరికీ ఇచ్చే వరకు కూడా పోరాటం చేసే వరకు.